బిఆర్ఎస్ కరడుగట్టిన అరవై లక్షల కార్యకర్తలకు మనవి, మీరు మిమ్మలను నమ్మించి బీఆర్ఎస్ పార్టీని నిలువునా ముంచే ప్రయత్నం జరుగుతున్నది. బీఆర్ఎస్కు ముఖ్యంగా నాలుగు పిల్లలుగా ఉండే కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవిత వీళ్ళ కుమ్ములాటలో ఇంటి గుట్టు ఈశ్వరునికి తెలియదు అన్నట్టు వాళ్ళ ఆస్తి తగాదాల్లో ఎన్నో బయటకు వస్తున్నాయి. దాంట్లో బీజేపీలో విలీనం చేయాలనే ఆలోచన ఉంది. వాళ్ళు నాలుగు పిల్లలు నాలుగు రకాలుగా తయారవుతున్నారు. భీమ్గా కేసీఆర్ అనుకోండి, మీరు స్లాబ్గా ఇంటిగా కార్యకర్తలు అనుకోండి, దాన్ని నిలువునా ముంచే ప్రయత్నం జరుగుతుంది. అది ఎన్నో రకాలుగా అవినీతి, అక్రమార్జన, అధికార దుర్వినియోగం ఎన్నో ఒక్కొక్కటి బయటకు వస్తుంది. ఏదైనా కానీ అన్ని చూపులు వాళ్ళ మీదనే కనబడుతున్నాయి అక్రమార్జనలో. దాంట్లో లిక్కర్ స్కామ్ అనుకోండి, టానిక్ అనుకోండి, భూముల స్కామ్ అనుకోండి, ఈ కాస్ రే ఈ కార్ రేసులు అనుకోండి, ఫోన్ ట్యాపింగ్ అనుకోండి, ఇంకా ఎన్నో రకాలుగా బయటకు వస్తున్నాయి. దాన్ని మీరు గమనించాలి కార్యకర్తలు. మిమ్మల్ని బలిపశువులు చేయాలే రకంగా వీళ్ళు చేసి వాళ్ళు స్వలాభం కోసానికి, స్వకుటుంబం కోసానికి వాళ్ళ ఆలోచనలో ఉంది. భవిష్యత్ అనేది లేదు. కార్యకర్తలు గమనించాలని సందర్భంగా తెలుసు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో ముందుకు పోతుంది, దాన్ని ఆదరించాలి. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేది ఎన్నో ఉదాహరణలతో బయటకు వస్తుంది. భవిష్యత్తులో ఇంకా ఇంకా ఎన్నో వస్తాయి. దీన్ని ప్రతి ఒక్కరు గమనించాలని కోరుకుంటూ అవినీతి అక్రమార్జన చేసిన వాళ్ళను ఖచ్చితంగా శిక్షించాలి. ఏకపాత్ర అభినయంగా కేటీఆర్ ఏవేవో మాటలు మాట్లాడుతున్నారు, దాన్ని ఎవ్వరు నమ్మే పరిస్థితులు లేరు. కేటీఆర్ను నమ్మే పరిస్థితి లేదు, హరీష్ రావును నమ్మే పరిస్థితి లేదు, కల్వకుంట కల్వకుంట కుటుంబాన్ని నమ్మే పరిస్థితి లేదు. భవిష్యత్ అనేది బీఆర్ఎస్కు లేదు.